హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈసారి 2025 శ్రావణ మాసం అయితే ఈసారి 5 శుక్రవారాలు అయితే పడింది. ఈసారి ఎప్పుడు మనం రెండో శుక్రవారం అయితే చేసుకునే వాళ్ళమి వరలక్ష్మి వ్రతం. కానీ ఈసారి మాత్రం మనం మూడో శుక్రవారం జరుపుకుంటున్నాము. ఎందుకంటే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం మూడో శుక్రవారం అయిందనమాట. కానీ ఎవరైనా సరే పీరియడ్స్ ప్రాబ్లం వల్ల మనం మూడో శుక్రవారం జరుపుకోలేని వాళ్ళు కానీ ఈసారి రెండో శుక్రవారం జరుపుకోండి. ఎందుకంటే వరలక్ష్మి మాత చారుమతి దేవికి ఈ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం అని చెప్పేసి అన్నది కాబట్టి మనం ఎప్పుడు మూడో తర్వాత ఎప్పుడు మనం ఎలా చేస్తూ ఉంటామంటే మూడో శుక్రవారం జరుపుకుంటూ ఉంటాము. అంటే పీరియడ్స్ రెండో శుక్రవారం జరుపుకోవడం వల్ల ఆ టైంకి పీరియడ్స్ వస్తే ఎప్పుడు మూడో శుక్రవారం అనేది మనం జరుపుకునేవాళ్ళం. కానీ వరలక్ష్మి మాత ఏం చెప్పింది, పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం అంటే మనం ఎప్పుడు జరుపుకుంటున్నాము, తర్వాత శుక్రవారం జరుపుకుంటున్నాము ఒకవేళ పీరియడ్స్ వస్తే. కానీ ఎప్పుడు అలా చేయకండి, ఈసారైనా సరే కొంచెం చేంజ్ అవ్వండి. పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం మూడో శుక్రవారం వచ్చిందనమాట ఈసారి. సో అప్పుడు మీరు జరుపుకోలేనప్పుడు ఈసారి రెండో శుక్రవారం అయితే జరుపుకోండి. ఇంకా ఏంటంటే చాలామంది ఇలాగా అవుట్ ఆఫ్లో ఉన్న వాళ్ళు, వాళ్ళకి తెలీదు అనుకున్న వాళ్ళు, అంటే I mean పక్క వాళ్ళకి అవతల వాళ్ళకి తెలీదు అనుకున్న వాళ్ళు, మన ఇండియన్ పద్ధతి ఏంటి అనేది తెలియదు కదా చాలామందికి. అప్పుడు ఏం ఆలోచిస్తారంటే మన తెలుగు వాళ్ళు కాదు కదా ఏమనుకుంటారు అని చెప్పేసి చాలామంది ఆలోచిస్తారు. కనీసం కనీసం ఒక్కరికైనా సరే తాంబూలం అనేది ఇవ్వాలన్నమాట ఖచ్చితంగా. వరలక్ష్మి వ్రతం ఎప్పుడు పూర్తవుతుందంటే తాంబూలం ఇచ్చిన తర్వాతే పూర్తవుతుంది. ఇది మాత్రం మెయిన్ అనమాట, అది మాత్రం మర్చిపోకండి. తాంబూలం ఇచ్చాకే ఈ వరలక్ష్మి వ్రతం అనేది కంప్లీట్ అవుతుంది అనమాట. సో ఖచ్చితంగా తాంబూలం అయితే ఇవ్వాలి. చాలామందికి డౌట్స్ ఉంటుంది ఎంతమందికి ఇవ్వాలని. ఒక్కరికి ఇవ్వచ్చు, ముగ్గురికి ఇవ్వచ్చు, ఐదుగురికి ఇవ్వచ్చు, 9 మందికి ఇవ్వచ్చు, కానీ ఏడుగురికి మాత్రం ఇవ్వకూడదంట. సో ఇంకా 11 మందికి ఇవ్వచ్చు కూడా. సో దాన్ని బట్టి మనం ఆడ్ నెంబర్స్లోనే ఇచ్చుకోవాలి. దాన్ని బట్టి మనం చూసుకోండి, మన స్తోమతని బట్టి ఏదైనా సరే మన స్తోమతని బట్టి ఇచ్చుకోండి అనమాట. ఇంకా మేము బంగారం కొనలేము, ఆ టైంకి మాకు కుదరదు, మేము బంగారం కొనలేము అనుకున్న వాళ్ళు అట్లీస్ట్ పసుపు కొమ్మనైనా సరే పెట్టవచ్చు అనమాట. సో మీ దగ్గర పసుపు కొమ్మ ఉన్న దానికి 9 పోగులు దారం చుట్టి ముడివేసి ఆ రోజు కలసం పైన పెట్టండి. బంగారం కంటే సమానం అనమాట, బంగారంతో పూర్తిగా సమానం అనమాట పసుపు కొమ్ము. సో ఇదే చాలా మెయిన్. సో చూసుకోండి, అట్లీస్ట్ బంగారం కొనలేము అన్న వాళ్ళు పసుపు కొమ్మ అయినా సరే పెట్టుకోవచ్చు ఖచ్చితంగా. ఇంకా వాయనం ఇచ్చేటప్పుడు ముత్తైదువులకి అందరికీ ముందుగా పసుపు రాసి బొట్టు పెట్టి తర్వాత వాయనం అనేది ఇవ్వాలన్నమాట. వాయనం కూడా ఎలా ఇవ్వాలంటే తోకలు కొమ్ములు మన సైడ్ ఉండేటట్టు చూసుకోండి. వాళ్ళకి ఈ కొమ్ములు ఎప్పుడు అవతల వైపు వాళ్ళకి ఉండకూడదనమాట. సో అలా చూసుకొని ఇవ్వండి. ఇంకా వంటకాల విషయానికి వస్తే మన స్తోమతకి మించిన వంటకాలు అయితే చేయనవసరం లేదు. మనకు తోచినంత, మన స్తోమత ఎంత ఉంటుందో అంత. అది కూడా ఒక 3 రకాలు, 5 రకాలు, 9 రకాల వరకు చేస్తారు చాలామంది. సో మన స్తోమతని బట్టి మనం చేసుకోవచ్చు. ఇంతే చెయ్యాలి, ఇన్నే చెయ్యాలి అని అయితే ఎక్కడా లేదు. సో మన స్తోమతని బట్టి చేసుకోవచ్చు అనమాట. కానీ అట్లీస్ట్ 3 అయినా సరే ఉండేలా చూసుకోండి.
సో ఇలా అయితే చేసుకోండి వరలక్ష్మీదేవి పూజని. నా మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు చెప్పాను. నేను కూడా నాకు సొంతంగా ఏం చెప్పలేదు. నేను కూడా కొన్ని యూట్యూబ్లో చూశాను, అలాగే పండితుడిని కూడా కనుక్కొనే చెప్తున్నాను మీకు. సో ఇలా అయితే చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఇంకా ముందు ముందు వస్తాయని అనుకుంటున్నా, ఎందుకంటే ముందు ఇంకా వినాయక చవితి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి. సో నా వీడియోస్ కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.